హలో పిల్లలు, గత వీడియోలో ప్రమేయాలకు సంబంధించిన కొన్ని లెక్కలను చేశాం కదా. ఈ వీడియోలో ఒక ప్రమేయం ఇచ్చినప్పుడు ఆ ప్రమేయం అన్వేక ప్రమేయం అవుతుందా లేదా అనేది నిరూపించుదాం. ఎఫ్ R to R అనే ప్రమేయం f of x equal to 3x plus 2 చే నిర్వచితమైతే ఎఫ్ అన్వేక ప్రమేయం అని నిరూపించండి. ఇది మనకి ఇవ్వబడిన లెక్క. లెక్కను సాధించే కంటే ముందుగా అన్వేక ప్రమేయం యొక్క నిర్వచనాన్ని ఒకసారి గుర్తు చేసుకుందాం. ఏదైనా ప్రమేయం ఎఫ్ ఏ టు బి, ఈ ప్రమేయంలో ఏలోని విభిన్న మూలకాలకు బిలో విభిన్న ప్రతిబింబాలుంటే ఎఫ్ను అన్వేక ప్రమేయం అంటాము. అంటే x1, x2 belongs to A, అంటే ఏలోని రెండు మూలకాలు, ఇవి విభిన్న మూలకాలు, అంటే x1 not equal to x2 అయినట్లయితే f of x1 not equal to f of x2, అంటే విభిన్న ప్రతిబింబాలు ఉంటాయన్నమాట. అయితే మన లెక్కలో ఇచ్చిన ప్రమేయం f of x equal to 3x plus 2, ఇది అన్వేక ప్రమేయం అవుతుందా లేదో చూద్దాం. x1 x2లు ఇచ్చిన ప్రమేయం ఎఫ్ యొక్క ప్రదేశంలోని ఏవైనా రెండు వేరువేరు మూలకాలు అనుకుందాం, బిలాంగ్స్ టు are, ఎందుకంటే మనం ప్రమేయం ఆర్పై నిర్వచితమైంది కదా, కాబట్టి x1 x2 belongs to R. మరి ఇది అన్వేక ప్రమేయం అవ్వాలంటే ఇవి రెండు విభిన్న మూలకాలు అవ్వాలి, అంటే x1 not equal to x2. ఇరువైపులా 3 చే గుణించినట్లయితే విలువల మార్పు ఏం రాదు కదా, కాబట్టి ఇరువైపులా 3 చే గుణిస్తే 3x1 not equal to 3x2. దీనికి ఇరువైపులా 2ను కలిపినట్లయితే 3x1 plus 2 not equal to 3x2 plus 2. మరి 3x1 plus 2 ఏమవుతుంది? ఎఫ్ ఆఫ్ ఎక్స్లో ఎక్స్ బదులుగా x1 ప్రతిక్షేపించినట్లయితే మనకి 3x1 plus 2 వస్తుంది. అంటే ఇదేమవుతుంది? F of x1 not equal to f of x2. ఇదే కదా అన్వేక ప్రమేయం యొక్క నిర్వచనం. అంటే ప్రదేశంలోని రెండు వేర్వేరు మూలకాలను x1 x2లుగా తీసుకుంటే దానికి రెండు వేర్వేరు ప్రతిబింబాలు f of x1 f of x2లు ఉంటాయని నిరూపణ అయింది కదా. అంటే ఇచ్చిన ప్రమేయం f of x equal to 3x plus 2 అనేది ఒక అన్వేక ప్రమేయం అవుతుంది. దీనినే మరో విధంగా కూడా రుజువు చేయవచ్చు, అంటే ఇది విపర్యాయం అనుకోవచ్చు. F of x1, f of x2లు వ్యాప్తిలోని రెండు మూలకాలు. దీనిలో f of x1 equal to f of x2 అనుకుందాం.
అప్పుడు ఎఫ్ ఆఫ్ x1 అంటే 3x1 plus 2 equal to 3x2 plus 2. ఇరువైపులా 2 ఉన్నది కాబట్టి 2ను క్యాన్సిల్ చేస్తున్నాను. మనకేం మిగిలింది? 3x1 equal to 3x2. సమీకరణానికి ఇరువైపులా 3 చే భాగించినట్లయితే 3 3 క్యాన్సిల్ అవుతుంది. మనకు x1 equal to x2 మిగులుతుంది. అంటే ఇది అన్వేక ప్రమేయం యొక్క నిర్వచనమే కదా. అయితే ఇది విపర్యయంగా కూడా రుజువైంది. There four F అనేది ఒక అన్వేక ప్రమేయము. ఈ క్రింది ప్రశ్నలను సాధించినట్లయితే మీకు మరింత అవగాహన వస్తుంది.